V nine Telugu ప్రేక్షకులకి నమస్కారం. మీ డాక్టర్ ఎన్ మల్లికార్జున్. ఈరోజు మనము headache ఎందుకు వస్తుంది దాని గురించి చెప్పుకుందాము. ప్రతి ఒక్కరికి అంటే ఏవో పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాల నుంచి కావచ్చు, పదిహేను సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు ఎవరికైనా కానీ ఈ headache అనేది వస్తుంది. headache కామన్గా ఎందుకు వస్తుంది ప్రతి ఒక్కరిలో అంటే, మనకు headache ప్రతి ఒక్కరిలో కూడా మామూలుగా టెన్షన్ కావచ్చు, తర్వాత వర్క్ ఒత్తిడి కావచ్చు, స్టడీలో ఒత్తిడి కావచ్చు. ఇదే కాకుండా చిన్నపిల్లలలో మొబైల్ ఎక్కువ చూడడం, టీవీ దగ్గరికి చూడడం, ఇలా నిద్ర సరిగ్గా లేకపోవడము, ఆలోచనలలో ఉండిపోవడము, ఇలా ప్రతి దానికి కూడా ఈ headache వచ్చే కారణాలు ఇవి. అదే కాకుండా తరచూ జలుబు, దగ్గు, థ్రోట్ పెయిన్, థ్రోట్ హిచ్చింగ్ ఇవన్నీ కూడా కారణాలు. అంతేకాకుండా ఇదే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ సైనసైటిస్ అని ఏదైతే ఉంటుందో, అంటే ఎక్కువ శాతం ఎందుకు వస్తుంది చాలా మందిలో సైనసైటిస్, తెలుగులో వెనకట పార్శ్వపు నొప్పి అని అందరు అన్నట్టు. పార్శ్వ నొప్పి మీనింగ్ migrane, సైనసైటిస్, దీన్ని అవన్నీ కూడా ఇవన్నీ లక్షణాలు headache కి. అదే ప్లస్ ఇంకొకటి నిద్ర సరిగా లేకపోవడమే కావచ్చు, టైంకి ఫుడ్ తీసుకోకపోవడమే కావచ్చు, తర్వాత ఈ యంగర్స్లలో వీళ్ళు ఎక్కువ శాతం సిగరెట్స్ తాగడమే కావచ్చు, తర్వాత ఆల్కహాల్ తీసుకోవడమే కావచ్చు, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా headache లక్షణాలు. కాబట్టి ఇవన్నీ కంపల్సరీ రావద్దు అని అనుకుంటే కొందరు ఉంటారు, మార్నింగ్ పుట్టిన నుంచి సచ్చేంత వరకు ఒక జలుబు ఉండదు, ఒక దగ్గు ఉండదు, ఒక జ్వరం ఉండదు, headache ఉండదు, ఏ నొప్పి ఉండదు. మరి వాళ్ళు మనుషులే, మరి మనమే మనుషులమే, మీరు మనుషులే, మరి అందరం ఓకే. మరి అతనికి రాకపోవడం మనకు రావడం ఏంటి కారణం అంటే, పుట్టినప్పుడు ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ మెటబాలిజం ఏదైతే ఉంటుందో అది కొద్దిగా గట్టితనం అనేది ఉంటుంది. అది ఇప్పుడు మనం ఇప్పుడు ఈ పుట్టే బై బర్త్లలో ప్రతి ఒక్కరు కూడా కెమికల్ బేస్డ్తోనే ఉంటున్నటువంటి ఈ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా అదే, ఏది తీసుకున్నా కానీ ఏది తీసుకున్నా కెమికల్ కెమికల్ కెమికలే. కాబట్టి మనం న్యాచురల్గా ఏది తీసుకోవట్లేదు. న్యాచురల్గా తీసుకున్నప్పుడు ఆర్గానిక్ ఏది తీసుకున్నా కానీ హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులలో డెఫినెట్గా మనకు ప్రాబ్లం లేకుండా ఉండడానికి, headache రాకుండా ఉండడానికి డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైంకు ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి. అంతేకాకుండా ఈ టీవీ చూడడం అనేది కనీసం అట్లీస్ట్ ఒక ఫర్ లాంగ్ దూరం నుంచి టీవీ మనం చూడగలిగితే హ్యాపీగా ఉంటుంది. అదే కాకుండా మొబైల్ మ్యాక్సిమం తగ్గించే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. ఈ మొబైల్ కూడా రిఫ్లెక్షన్ కూడా అది కూడా దానివల్ల కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి దానివల్ల కూడా headache వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఐసైట్.
ఇది కూడా కారణమే అవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్లీ అలా ప్రాబ్లం ఉంది అని అనుకున్నప్పుడు దాని నుంచి కూడా మనం I doctor దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొని మనం స్పెట్స్ వాడడము, లేకపోతే లెన్స్ వాడడము, ఇవన్నీ ఏమైనా చేయగలిగితే దాని నుంచి కూడా ఉపశమనం అనేది మనం డెఫినెట్గా ఉంటుంది. ఇవి లక్షణాలు ఇవి. కాబట్టి headache ఇందులో చాలా రకాలు ఉన్నాయి మనం చెప్పుకుంటూ పోతే. ఈ headache ఎందువల్ల వస్తుంది, ఏం కథ వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది ప్రతి డాక్టర్కి మీ ఫ్యామిలీ ఫిజిషియనే కావచ్చు, లేకపోతే నియర్ బై ఉన్న డాక్టరే కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే మనకు అది ఏ నొప్పి ఎందుకు వస్తుంది అనేది మనకు డాక్టర్ గారు నిర్ధారణ చేస్తారు. కాబట్టి దాని నుంచి మనం మందులు వాడుకొని ప్రికాషన్స్ తీసుకొని తీసుకుంటే డెఫినెట్గా మనకు తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఈ headache రాకుండా ఉండడానికి ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకోండి. డెఫినెట్గా జలుబు, దగ్గు ఇవన్నీ రాకుండా ఉండడానికి ఈ road side foods plus raw meat ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అదే కాకుండా వాటర్ కంటెంట్ బాగా తీసుకోండి. డెఫినెట్గా వాటర్ కంటెంట్ బాగా తీసుకుంటే అప్పుడు దానివల్ల కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇవన్నీ లక్షణాలు ఉన్నటువంటి ఎవరైనా ఉన్నా ఈ ప్రికాషన్స్ తీసుకొని డెఫినెట్గా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుముఖం పడుతుంది. Thank you.